V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఒంటరిగా ఉన్న వృద్ధురాల్ని టార్గెట్ చేసి ఆమెను మట్టుబెట్టి ఆమె నుండి బంగారం దోచుకు వెళ్లిన కన్నింగాళ్లను కేవలం 48 గంటల్లోనే అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. తెనాలి డిఎస్పీ జనార్దన్ రావు కథనం ప్రకారం ఈ నెల 3వ తేదీన తెనాలి ముత్యంశెట్టిపాలెంలో తెల్లవారుజామున 5 గంటలకు ఒంటరిగా ఉంటున్న ఒక వృద్ధురాల్ని ఆ ఇంటి పక్కనే ఉన్న ఇద్దరు యువకులు హత్య చేశారు. వృద్ధురాలు మల్లేశ్వరి తన ఇంటి ముందే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని హోటల్ నిర్వహిస్తుంది. ఈమె ఒంటిపైన బంగారపు నాంతాడు, మంగళసూత్రాలు, చెవిపోగులు, ఉంగరాలు, మాటీలు, కాలిపట్టాలు ఉన్నాయి. ఈ మల్లేశ్వరి ఇంటి ప్రక్కనే అద్దెకున్న తారక్ జోషి, సతీష్ కుమార్ అనే అన్నదమ్ములు ఆమె ఒంటిపై ఉన్న బంగారంపై కన్నేశారు. మల్లేశ్వరి ఒంటి మీద ఉన్న నగలు కాజేయాలని ఒక పథకం వేసుకున్నారు. వృద్ధురాలు మల్లేశ్వరి ఈ నెల 3వ తేదీ ఉదయం 5 గంటలకు మంచినీటి పంపు వద్దకు మంచినీటి కోసం వచ్చింది. ఇది గమనించిన అన్నదమ్ములు ఇద్దరు వెళ్ళి అక్కడే ఆమె గొంతు పిసికి చంపేశారు. చనిపోయిన వృద్ధురాల్ని ఆమె ఇంట్లోకి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టి ఆమె ఇంట్లో బీరువాలో నగదు ఉన్నాయేమో అనని బీరువా తెరిచి చెల్లాచెదురు చేశారు. అనంతరం ఆమె ఒంటిపై ఉన్న బంగారాన్ని అంతా తీసుకొని ఆమె ఇంటికి బయట గడిపెట్టి ఏమి ఎరగనట్టుగా వచ్చి జనంలో కలిసిపోయి ఏం జరిగింది ఏం జరిగిందంటూ ఈ కన్నింగాళ్ళు గమనించసాగారు. ఆ తర్వాత 48 గంటల్లోనే పోలీసులు సీసీ కెమెరాల ద్వారా నిందితులను గమనించి 5వ తేదీ సాయంత్రం నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు డిఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. అయితే మృతురాలు వద్ద దొంగిలించిన బంగారపు ఉంగరం, చెవి బుట్టలను తారక్ జోషి తన మరదలు కీర్తికిచ్చాడు. కీర్తి వాటిని తాకట్టు పెట్టి 50,000 రూపాయలు తీసుకొని వాటిని డ్వాక్రా గ్రూపులకు కట్టినట్టు చెప్పిందని తెలిపారు. వాటిని కూడా స్వాధీనపరచుకొని ఆమెను కూడా అరెస్ట్ చేసినట్టు డిఎస్పీ వివరించారు. వీరి వద్ద ఉన్న బంగారపు వస్తువులను స్వాధీనం చేసుకొని ముగ్గురిని కోర్టు ఎదుట హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. చూశారుగా, ఒంటరిగా ఉంటున్న వృద్ధులు, మహిళలు తస్మత్ జాగ్రత్త.
వారిపాలెంలో 3వ తారీఖు మార్నింగు ఒక పెద్ద ఆవిడని, వయసు సుమారు 60 సంవత్సరాలు ఉంటాయి, ఆ అమ్మాయిని చనిపోయిందని వార్త మీద తెనాలి వన్ టౌన్ సిఐ గారు వారి సిబ్బంది వెళ్ళారు. చూడగా ఆ అమ్మాయి మెడలో ఉండాల్సిన బంగారు నాంతాడుతో ఉన్న మంగళసూత్రాలు, చెవిదిద్దులు, మ్యాటీలు, కాళ్ళ పట్టీలు లేవు. దాని మీదట మేము మర్డర్ ఫర్ గెయిన్ కింద, అంటే దోపిడీ కోసం అమ్మాయిని చంపారనే కేసు కింద నమోదు చేసి దర్యాప్తు కొనసాగించడం జరిగింది. ఈ క్రమంలో మేము టెక్నికల్గా ఉన్న ఆధారాలతో అన్ని సీసీ కెమెరాలు అవి వెరిఫై చేశాము. దాని మీద ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఈ చనిపోయిన అమ్మాయి పక్కనే నన్నిపాముల తారక జోషి అనే అతను తాపీ మేస్త్రి అద్దెకుంటున్నాడు. ఈ పెద్ద ఆవిడ ఒకటే ఒంటరిగా ఉండడం ఆపర్చునిటీగా చూసుకున్నాడు. ఆ అమ్మాయి మెడలో నాలుగు సవర్ల బంగారు నాంతాడు, మంగళసూత్రాలు, చెవిదిద్దులు, మ్యాటీలు ఉండడం చూశాడు. అతనికి గాజులవర్తి కీర్తి అనే అమ్మాయితో కూడా అక్రమ సంబంధం ఉంది. ఆ క్రమంలో అతనికి అప్పుల పాలయ్యి అతను తాపీ మేస్త్రి చేసే పనులకి డబ్బులు సరిపోక ఈ అమ్మాయి ఒంటరిగా ఉంటుంది పెద్ద ఆవిడ అని ఆపర్చునిటీగా తీసుకొని అతని తమ్ముడు సతీష్ కుమార్తో ప్లాన్ చేసి 3వ తారీఖు నైట్న తెల్లవారుజామున ఆ అమ్మాయి ఉదయాన్నే తలుపు తీసుకొని బయటకు వచ్చి నీళ్ళు పంపు దగ్గరకు వస్తుంది. అప్పుడే మనం ఆ అమ్మాయిని అటాక్ చేసి చంపి ఆ బంగారం తీసుకుందాం ముందే ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఆ అమ్మాయి ఉదయాన్నే టీ బండి, టిఫిన్ బండి పెట్టుకోవడానికి 5 o'clockకి బయటకు వచ్చి నీళ్ళ పంపు దగ్గరికి వెళ్ళింది. వెంటనే అటాక్ చేసి గొంతు నొక్కాడు. తారక్ జోషి గొంతు నొక్కి పట్టుకోగానే ఆ అమ్మాయి గట్టిగా పట్టుకోగానే చనిపోయింది. వెంటనే ఇద్దరు ఆ అమ్మాయిని తోడు పెట్టుకుని ఇంట్లో తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. ఆ బంగారు నాంతాడు, ఆ కాళ్ళపట్టీలు, చెవిదిద్దులు ఇవన్నీ తీసుకొని తలుపేసి ఏమీ తెలియనట్టుగా నటిస్తూ ఎవరో వచ్చి అమ్మాయిని చంపేశారని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజున సిఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వారిని మనం అరెస్ట్ చేశాము. ఈ అరెస్ట్ చేసే క్రమంలో వారు చెప్పింది ఏంటంటే, ఇలా అప్పుల పాలయ్యాము, ఒక అమ్మాయిని నేను అక్రమ సంబంధం ఉంది, ఆ అమ్మాయి కూడా డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, దాంతో ఈ పెద్ద ఆవిడ ఆపర్చునిటీ తీసుకుని చంపి అవి తీసుకున్నామని ఎంటైర్ ఇంటాక్ట్ ప్రాపర్టీ అతను ఇంటి దగ్గర మాకు బంగారు నాంతాడు, మంగళసూత్రాలు, కాళ్ళ పట్టీలు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మాకు అప్పచెప్పాడు. చెవిదిద్దులు, జోకాలు, ఉంగరం ఏమైందని క్వశ్చన్ చేసినప్పుడు అవి అతను గాజులవర్తి కీర్తిక అనే అమ్మాయికి ఇచ్చానని చెప్పాడు. ఆ అమ్మాయిని ప్రశ్నిస్తే ఆవిడ మన వన్ టౌన్లో పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి తాకట్టు పెట్టి 50,000 రూపాయలు తీసుకొని డ్వాక్రా గ్రూప్ కట్టుకున్నానని చెప్పింది. ఇమీడియట్గా మా సీఏ గారు ఆ పాన్ బ్రోకర్ షాప్కి వెళ్ళి వాటిని కూడా ఆ చెవిదిద్దులు, ఉంగరాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసుని తెనాలి వన్ టౌన్ సీఏ గారు వారి సిబ్బంది వితిన్ 48 అవర్స్లో ఛేదించడం అనేది ఈ పత్రికాముఖంగా వారిని అభినందిస్తున్నాను.